రామారావు గారు, కేటీ రామారావు గారు చాలా విషయాలు కూడా మీ ముందు ప్రస్తావిస్తారు. రెండు వేల ఒకటిలో ఇప్పటిదాకా కేసీఆర్ గారు మరి జలదృశ్యంలో పార్టీని ఆవిష్కరించేటువంటి మరి క్లిప్పింగ్ చూపించడం జరిగింది. నిజంగా చూస్తుంటే కొన్ని క్షణాలు చాలా సంతోషం వచ్చింది. నిజంగా ఇక్కడ చాలా మంది మిత్రులు ఉద్యమ నేపథ్యంలో వచ్చి కలిసి పనిచేస్తున్నటువంటి వాళ్ళు. రెండు వేల ఒకటిలో గులాబీ జెండాను ఆవిష్కరించేటువంటి రోజు, అంతకంటే ఒక సంవత్సరం కాలం పాటు ఆనాడు తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులను పూర్తిగా ఆకలింపు చేసుకొని తెలంగాణ ప్రజల విముక్తి కావాలంటే ఒక రాష్ట్రం ఏర్పాటైతేనే దీనికి పరిష్కారం అని చెప్పి ఒక ఆలోచనకు రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, యువకులు నక్సలైట్ల ఉద్యమాల వైపు ఆకర్షితులు, రైతుల ఆత్మహత్యలు, తెలంగాణలో అలజడి, నిరాశ, నిస్పృహ, బతకాలనేటువంటి ఆశనే ఆ రోజులలో లేకుండే. ఆ సందర్భాన్ని, అప్పుడు ఉండే పరిస్థితులన్నీ సుదీర్ఘంగా చర్చించి గులాబీ జెండాని, ఈ పార్టీని మనం ఆవిష్కరించుకున్నాం. ఆ రోజు కేసీఆర్ గారు వెంబడి ఉన్నటువంటి మాలాంటి వాళ్ళు ఎంపీలమవుతాం, ఎమ్మెల్యేలు అవుతాం, మంత్రులు అవుతాం, ముఖ్యమంత్రి అవుతాం కూడా కేసీఆర్ గారు కూడా అనుకోలేదు. ఒకానొక సందర్భంలో మేము అనుకునేది, ఈ భూమి పైన పుట్టినాం కాబట్టి ఒక మంచి సమస్యను లేవనెత్తుతాం, మనం కాలగర్భంలో కలిసిపోయినప్పుడు కూడా ఇంకొక తరానికి ఇది అప్పచెప్పిపోవాలని చెప్పి ఆ రోజు మేము అనుకున్నాం. ఆ రోజు రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు నాడు. ఎందుకంటే ఆ సమావేశం అయిన తదనంతరం కేసీఆర్ గారు ఎప్పుడు కూడా పాజిటివ్ వస్తుంది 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 మాట్లాడేవాడు. ఆ రోజు ఎందుకో ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఏమైతుంది, ఈ భూమి మీద పుట్టినాం, ఈ ఉద్యమాన్ని లేపినాం, బ్రతుకుంటే మనం సాధిద్దాం, లేకపోయినా మన తదనంతరం నెక్స్ట్ జనరేషన్ కి ఈ ఉద్యమాన్ని అప్పచెప్పిపోదామని చెప్పి కూడా మేము అనుకున్నాం. ఈరోజు నేను ఆ లోతుపాతులో పోవడం లేదు. సుదీర్ఘంగా పదమూడు సంవత్సరాలు కొట్లాడినాం, తెలంగాణ తెచ్చినాం. తెచ్చిన తెలంగాణని పది సంవత్సరాలు ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వాన ఈ రాష్ట్రాన్ని ఎంత గొప్పగా అభివృద్ధి చేసామో ఇప్పటి వరకు మీతో మాట్లాడిన మిత్రులు మీకు అన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పిండ్రు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఒక్కొక్క విషయం పైన ఇక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా మిత్రులు ఇది మీరు అర్థం చేసుకోవాలి, పది మందికి మనం చెప్పాలి.
ఇంతకుముందు నేను కేటీ రామారావు గారు అక్కడ ఉన్నప్పుడు ఒక మాట అనుకున్నాం. ఆ ఐదు బుల్లెట్ పాయింట్స్ అని చెప్పారు మన క్రిషాంక్ గారు. మోడీ గారు ఆ ఐదు పట్టుకొని ప్రధానమంత్రి అయ్యాడు. ఫేస్బుక్, ట్విట్టరు, ఇన్స్టాగ్రాము, వాట్సాప్, నా పూర్ యూట్యూబ్, ఈ ఐదు పట్టుకొని ప్రధానమంత్రి అయిన ఆయనే. నాకు ఒకరు బీజేపీ మిత్రులు చెప్పింది, ఎందుకంటే నేను పార్లమెంట్లో మొదటి ఐదు సంవత్సరాలు బీజేపీ అపోజిషన్లో ఉండే, మేము ఎక్కువ మాట్లాడుకుందాము. వాళ్ళకి ఇప్పుడు కేంద్ర మంత్రులు చాలా మంది ఉన్నారు. ఒక ఒక అతను చెప్పిండు, ఈ మోడీ ఎక్కడ వచ్చి ఇప్పుడు దాపరించిండు మా మీద అన్నాడు. ఏం చేయాలని అడిగినా, అరే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కానీ మా మైండ్ అన్ని ఖరాబ్ చేసేసాడు, మోడీయే ప్రధానమంత్రి అవుతాడు, మోడీయే ప్రధానమంత్రి అవుతాడు రెండు వేల పద్నాలుగులో. అంటే అంత థాట్ పోలీసింగ్, అంటే మన పైన రుద్దబడ్డది. ఈ దేశంలో ఆ గుజరాత్ మోడల్ ఎవ్వరికి అర్థం కాదు. కేటీ రామారావు గారు పంచాయతీరాజ్ మంత్రి మొదటిగా రెండు వేల పద్నాలుగులో ఏదో అక్కడ చాలా గొప్ప గుజరాత్ పోయి స్టడీ చేసి వచ్చిండ్రు. మన మిషన్ భగీరథలో ఏ కాలం వరకు రాలేదు. మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసినటువంటి పథకం హర్ ఘర్ జల్ అనేటువంటి ఇప్పుడు పథకం కేంద్ర ప్రభుత్వం పెట్టింది. అవన్నీ నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ సోషల్ మీడియా ఒక ప్రాబల్యము, దాని పాత్ర ఎన్నికల రాజకీయాల్లో చాలా ప్రభావం చూపుతున్నది. నేను విద్యార్థి రాజకీయాల్లో ఉన్నప్పుడు మొదటిసారి నేను ఆ రోజు మా పెద్దమామ రాజేశ్వరరావు గారు సిరిసిల్లలో డెబ్బై ఎనిమిదిలో కంకి కొడవలి గుర్తు, కమ్యూనిస్ట్ పార్టీ గుర్తు పైన పోటీ చేసేటప్పుడు తిరుగుతున్నప్పుడు ఈ జెండాలు పట్టుకురావడం, కట్టెలు చూడడం, కట్టెలకు శిబిరి కట్టడము, వాటిని బతకపోవడము, పెట్టడము, ఆ ఎన్నికల రాజకీయాలు నేను మొదటిసారి చూశాను. ఎనభై మూడులో ఎన్టీ రామారావు వచ్చి చూసాను, ఆ రాజకీయాలు చూశాను. మన పార్టీ పుట్టిన తర్వాత కూడా ఎన్నికల రాజకీయాలు చూశాను. కానీ అలా ఓటర్ల పైన ప్రభావం చూపించేటువంటి శక్తివంతమైనది సోషల్ మీడియా అని చెప్పి నేను గ్రహించక తప్పలేదు నాకు. ఎందుకంటే that is that is ఇప్పుడు ఇన్ఎవిటబుల్, ఇది ఒప్పుకోక తప్పదు. ఎవరైనా సోషల్ మీడియాకు దూరంగా ఉంటా అని చెప్తే వాడు మూర్ఖుడుగానే ఉన్నాడు. ఎందుకంటే నేను కూడా అంత పెద్ద IT service person కాదు. నాకు ఈ సెల్ ఫోన్ ఉండేది, నాకు చాలా రోజులు ఐఫోన్ ఉండేది, ఆకుపచ్చ ఎర్ర తప్ప ఏమీ లేదు నాకు. ఫోన్ వస్తే ఆకుపచ్చ వస్తుడు, ఫోన్ కడిగాలంటే ఎర్రది, రెండింటికే పరిమితం అవుతుంది నేను. ఇంకా మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత మా దోస్తులు అంటున్నారు, అందరికంటే నువ్వే ఎక్కువ యూజ్ చేస్తున్నావు వాట్సాప్ అని. ఇప్పుడు నేను I have to learn, నేర్చుకున్నా, ఇంకా నేర్చుకోవాలి.
కాబట్టి మిత్రులారా, మీరందరినీ కూడా ఎట్లా ఎంపిక చేసేవాడో మీరందరి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇక్కడికి రాలేదు, మాకు అవకాశం రాలేదని నా ఫోన్ నిండా మెసేజ్ నన్ను కొంతమంది బాధతో, కొంతమంది కారణం ఆడుతూ ఆ మేమైతే ఇప్పుడు సరిపోమా, మమ్మల్ని పిలవరా అని కూడా చాలా వచ్చినాయి. వాళ్ళకి మళ్ళీ మెసేజ్ పెడుతున్నా, మీరు పెద్ద లీడర్లు, మనం అందరం పెద్దలము, మన పార్టీ లీడర్లము, ఇది యూత్ సోషల్ మీడియా మిత్రులు ఇక్కడికి వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి మీ అర్హ అర్హతను బట్టి మీరు తప్పనిసరిగా చాలా గొప్పగా పనిచేస్తారని చెప్పి ఇక్కడ మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. ఇలాంటి హాలు వంద నింపొచ్చు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కాదు. ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా సీరియస్గా ఎంపిక చేసుకున్నాం. నేను ఒక్కొక్క మిత్రుల్ని అడుగుతున్నాను, ఇక్కడ మరి పదిహేడు వందల మంది రిజిస్ట్రేషన్ అయ్యారు. మరి అందరికి కూడా నేను పేరు అందరు కూడా నిన్న నేను అందరితో కూడా మీతోని కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడినా, మీ అందరితో కూడా ఏది మా నియోజకవర్గాల నుండి వచ్చిన పేర్లన్నీ అందరితో కూడా నేను కాన్ఫరెన్స్ కాల్ కూడా నేను పది నిమిషాలు మీతో మాట్లాడడం జరిగింది. ఇప్పుడే కేటీ రామారావు గారు చెప్తున్నారు, మీరు కింది లెవెల్ దాకా పోండి, నేనే మాట్లాడబోతున్నాను అని చెప్పిండ్రు కేటీ రామారావు గారు. నేను మాట్లాడబోతున్నాను, అది ఎన్నిసార్లు మాట్లాడతా ఏంది, ఎందుకంటే పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలతో మాట్లాడాలి వారు. కాబట్టి నేను నిత్యము ప్రతి బూత్ ఇన్ఛార్జ్తో సహా నేను ప్రతి సోషల్ మీడియా యాక్టివిస్ట్తో నేను రెగ్యులర్గా మాట్లాడబోతున్నాను, అది పర్ఫెక్ట్గా తయారు చేయండి అని చెప్పి ఇప్పుడే నాకు వారు సూచనాప్రాయంగా తెలియజేయడం జరిగింది. నేను పాలిటిక్స్, మిగతా రాజకీయాలు, అభివృద్ధి అవన్నీ గురించి మాట్లాడదలుచుకోలేదు. నిజంగా కూడా పార్లమెంట్లో మనం మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా కేవలం అభివృద్ధి గురించి. నన్ను ఒకరు అడిగిండు, మీ పార్టీ ఫిలాసఫీ ఏంది, మీ పార్టీ ఐడియాలజీ ఏంది? B J P ideology Hinduism, Congress party ideology స్వాతంత్రం తెచ్చినట్టు చెప్పుకోవడమే. కానీ మీ పార్టీ ఏందని నన్ను అడిగిండు. మేము కేవలం అభివృద్ధి, మానవ జాతి భూమిపై పుట్టినప్పటి నుండి ఆకాంక్షించేది సుఖమైన జీవితం. నేను ఈ రోజు ఉన్నదానికంటే రేపు బాగుండాలి, రేపటి తరం బాగుండాలని చెప్పి ఆలోచన చేసేటువంటి ఏకైక రాజకీయ పార్టీ ఈ దేశంలో ఉన్నదంటే అది మన పార్టీ, మన నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు కేవలం అభివృద్ధి ఆకాంక్షించేటువంటి నాయకుడు. అభివృద్ధి తప్పితే వేరే తెలియని కేసీఆర్ గారికి, వేరే రాజకీయాలు తెలియవు. నిజంగా రాజకీయం చేయాలంటే యాదగిరి గుట్ట గంత గొప్పగా కట్టి రాజకీయం చేసింది ఆ కేసీఆర్ గారు ప్రజల కోసం ఇచ్చిండు. ఓ అక్కడ కాబట్టి మిత్రులారా, దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరందరూ కూడా చాలా ఇంపార్టెంట్ క్యాడర్ ఇవ్వాల. రేపు మన పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడం లోపల మీ పాత్ర చాలా గొప్ప పాత్రగా ఉండబోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు నుండి పార్లమెంటు ఎన్నికలు ఓటు పోలింగ్ సాయంకాలం ఐదు గంటల వరకు మీరు కృత నిశ్చయంతో ఉండి సమయం ఇచ్చి మన పార్టీ రాజకీయాలు ఎందుకు గెలవాలి, మన ప్రత్యర్థులైనటువంటి బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓడగొట్టాలి అనే విషయాన్ని మీ గ్రామాల్లో, మీ మండల కేంద్రాల్లో, మీ మున్సిపాలిటీలో, మీ మున్సిపల్ కార్పొరేషన్ లోపల పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారని చెప్పి నేను ఆకాంక్షిస్తూ మళ్ళొక్కసారి మీరందరూ కూడా గొప్పగా ఇక్కడికి వచ్చినందుకు మీకందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరందరు చిన్నారులు అయినప్పటికీ కూడా చాలా మంది మీ దీవెనలు కావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.